క్రీడల ద్వారా భారత కీర్తిని ప్రపంచవ్యాప్తం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ విశేష కృషి చేస్తున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. సంగారెడ్డిలోని అంబేద్కర్ స్టేడియంలో సంసద్ ఖేల్ టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ యువతలో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాలను, మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేందుకే ప్రధాని పిలుపు మేరకు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఈ మహోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలతో సంబంధం లేకుండా సాగుతున్న ఈ పోటీల్లో గ్రామీణ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొనాలని రఘునందన్ రావు పిలుపునిచ్చారు.
ట్వంటీ థర్టీ సిక్స్ భారతదేశంలో నిర్వహించబోతున్నటువంటి కామన్వెల్త్ క్రీడలకి ఒక దశాబ్దం ముందు నుంచే మన దేశ క్రీడాకారులని సన్నాహం చేయాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరం కూడా సాన్సద్ ఖేల్ మహోత్సవ్ పేరిట దేశీయ క్రీడలు, జాతీయ క్రీడలన్నింటినీ ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో పార్లమెంట్ స్థాయి లోపల నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడా మహోత్సవంలో పాలు పంచుకుంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దేశం ప్రపంచంలో నెంబర్ వన్గా జనాభాలో ఎదుగుతున్నటువంటి ఈ తరుణంలో అవి ఏషియన్ గేమ్సా, కామన్వెల్త్ గేమ్సా, ఒలింపిక్ గేమ్సా, ఒలింపిక్స్ భారతదేశంలో జరిగే నాటికి భారతదేశం పతకాల వేటలో నెంబర్ వన్ స్థానానికి ఎదగాలనేటువంటి లక్ష్యంతో ఫిట్ ఇండియా, ఖేలో ఇండియా, యోగాతో పాటు యువ క్రీడాకారులని మట్టిలో మాణిక్యాలను ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ సాన్సద్ ఖేల్ మహోత్సవ్ని ఈరోజు సంగారెడ్డిలో కబడ్డీ టోర్నమెంట్తో ప్రారంభించడం జరిగింది.